ప్రభు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచినందుకు, ఈరోజు మనం చేయి ప్రతి ఒక్క పనుల్లో మనకు తోడుగా ఉన్న, సహాయకుడుగా ఉన్న మన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన సజీవులుగా మన గృహాలు చేరి ఉన్నామంటే అదంతా దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనకన్నా గనులైన వారు ఎంతో మంది గతించిపోయినప్పటికీ ప్రయాణాల్లో మనం చేయు ప్రతి ఒక్క పనిలో కూడా దేవుడు మనకి సహాయకుడుగా, సంరక్షకుడుగా భద్రతను కలగచేసి మన క్షేమంగా ఉంచి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి ప్రతిరోజు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అదే రీతిగా కీర్తనాకారుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా 141వ కీర్తన 2వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారం అగునుగాక అని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ప్రతిరోజు మన ఇంట్లో ప్రార్థనా ధూపం వేయాలండి. మొదటిగా దేవుని ఉదయాన్నే లేచి ప్రార్థన ధూపం దేవుని దగ్గర వేసిన తర్వాతే మన పనులు ప్రారంభించుకోవాలి. అదే రీతిగా పగలంతయు పనులన్నిటిలో క్షేమాన్ని ఇచ్చి మరలా గృహాలు చేర్చిన తర్వాత కూడా మనం ప్రార్థనా ధూపం వేసి దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు, ఈ రోజంతా మమ్మల్ని భద్రపరిచామని మరి తండ్రికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది కుటుంబంగా కలిసి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే మన యొక్క ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి చేరుతుందండి. మన ప్రార్థన చేయకుండా సాతాను మనల్ని అనేక రకాలుగా ఆపుతుంది ఏమో కానీ మన ప్రార్థన దేవుని సన్నిధి చేరకుండా మాత్రం అపవాది మనల్ని మాత్రం ఏమి చేయలేదండి. కానీ దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చే సమయంలో మాత్రం అది అడ్డుకుంటుంది. ఆ యొక్క అడ్డంకులన్నీ కూడా తొలగిపోవాలంటే కూడా మనం ప్రార్థన చేయాలి. మరి ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహం, మరి అలనాడు దానియేలు గారు 21 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు మొదటి రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన వెళ్ళినప్పుడు దేవుడు జవాబు పంపించినప్పుడు ఆ జవాబును ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహం ఆపివేస్తాయండి. కానీ దానియేలు గారు 21 రోజులు ముగించేసరికి ఆకాశ మండలంలో ఉండే యొక్క దురాత్మల సమూహమును జయించి దేవుడు ఆ జవాబును తన దానియేలు గారికి ఇస్తారు. అలాగా మనం కూడా అలా జయించే వారిగా మన జవాబులు ఏమైనా ఆగిపోయినాయేమో, ఏదైనా ప్రార్థన చేసాము, అది దేవుని దగ్గర మొరపెట్టుచున్నాం కానీ అది ఇంకా ఆలస్యం అవుతుంది, ఆ కార్యం ఎందుకు జరగట్లేదని బాధపడుచు ఇంకా ఎన్ని సంవత్సరాలు అవుతుంది, లేకపోతే ఎన్నాళ్ళు ఈ కార్యం జరుగుతుందని వేదన పడకుండా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర నుంచి వచ్చే సమాధానం కోసం మనం ఎదురు చూడాలి. పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలో మన అవధీతులన్నీ ఒప్పుకున్నట్లయితే ఆలస్యమైనప్పటికీ దేవుడు శ్రేష్టమైన ఈవులను మనకిస్తాడండి. నిశ్చయముగా నీకు మంచి ఈవులనే ఇస్తానని చెప్పాడు. కానీ దేవుడు మనల్ని మాత్రం ఎన్నడూ అన్యాయం చేయడండి. మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఆలస్యం అవుతుందంటే ఆలస్యం అవుతుందని బాధపడొద్దు. దానికన్నా శ్రేష్టమైన ఈవులు మన తండ్రి మనకిస్తాడండి. ఆ విధంగా ప్రార్థన చేద్దాం. ధూపం మనకి ఇంపైన సువాసన గలది. మన ఒక సువాసన స్మెల్, మంచి స్మెల్ రాగానే ఏం చేస్తామండి? మంచిగా ఆస్వాదిస్తాం, దాన్ని పీల్చడానికి ఇష్టపడతాం. అలాగే మన ప్రార్థన ధూపం, ధూపానికి అసలు అడ్డు దాన్ని ఆపే విధానం కానీ ఎవ్వరికీ లేదు. అది దాన్ని ఎంతట అది పాకుతూ అలా వెళ్ళిపోతూనే ఉంటది తప్ప ధూపం అనే దాన్ని ఆపేవారు మాత్రం ఎవ్వరు లేరండి. అలాగే అలాంటి ధూపాన్ని మన దేవుడు తను స్వీకరిస్తాడు. మన ధూపాన్ని, తను ఆయన వేసే ప్రార్థనా ధూపాన్ని ఆయన అంగీకరిస్తాడు. దాన్ని బట్టి కూడా మనం ఇంపైన ప్రార్థన, సువాసన కలిగినటువంటి ప్రార్థన, అత్యాసక్తి కలిగినటువంటి ప్రార్థన, కన్నీటితో కూడిన ప్రార్థన, ప్రసవేదనతో కూడిన ప్రార్థన, ప్రార్థన ఒక్కటేనండి మన ఆయుధం ఈ లోకంలో. మన యొక్క ఫ్రెండ్స్ కానీ, మన బంధువులు కానీ, మన రక్తసంబంధికులు కానీ, మన తల్లిదండ్రులు కానీ ఎవరును ఏ సహాయం చేయలేరు. కానండి, మనం దేవుని సన్నిధిలో మన తండ్రి పాదాల దగ్గర మనం మొరపెట్టినట్లయితే, మన సమస్యలు ఆయన పాదముల దగ్గర పెట్టినట్లయితే ప్రతి సమస్యకు కూడా మన తండ్రి జవాబిచ్చేవాడండి. దాన్ని బట్టి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలా మంది బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాము, దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేయమంటున్నారు. మంచి జాబ్ కోసం, దానికోసం ప్రార్థన చేద్దాము. అదే రీతిగా ఇంకా బలహీనతలతో బాధపడుచున్న వారు కొంతమంది కామెంట్స్ పెట్టారు. వారి బలహీనతల గురించి మరి దేవుడు వారికి మంచి భవిష్యత్తును అనుగ్రహించి ఉద్యోగాల కోసము, మంచి భవిష్యత్తు కోసం, వివాహాల కోసం కామెంట్ పెడుతున్నారండి. వారి కోసం ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాను. ఇంకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ వ్యూస్ రావడానికి, ఎక్కువ మంది దగ్గరికి ఈ యొక్క ప్రార్థన చేరడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఒక లైక్ చేయండి. మరి ప్రార్థన చేసుకుందాం. మన యొక్క ప్రార్థన దేవుని సన్నిధిలో ధూపం వలె వెళ్ళాలని, దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, అడ్డంకులన్నింటినీ తొలగించి దురాత్మల సమూహమును జయించి మనకు జవాబు వచ్చేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను, మమ్ములను ప్రభా ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి మేము చేయి పనుల్లోను, ప్రయత్నాల్లో, రాకపోకలు అన్నింటిలో తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని దినదినాభివృద్ధి కలుగ చేస్తూ ప్రతిరోజు నా తండ్రి మమ్మల్ని భద్రపరుస్తున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, విరిగి నలిగిన హృదయాలతో నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి నా తండ్రి. ప్రార్థన ఒకటే నాయన మాకు ఆయుధమై ఉన్నది. ప్రార్థన అనే ఆయుధాన్ని మేము ధరించుకొనుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నాయన, వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మా హృదయంలో ఉంచుకుని ప్రార్థనతో నిన్ను ఆరాధించి, నిన్ను స్తుతించి నీతో మాట్లాడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పి మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మీరు మాతో ఉండండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయమును పంపించండి అయ్యా. మా తండ్రి సహాయకుడవు, సంరక్షకుడవు, తండ్రివి, పోషకుడువు నా తండ్రి. ప్రతి విధమైన అవసరతలు అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు ప్రభా. మీరే సహాయం అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. నా తండ్రి కుడి కాని ఎడమ కాని తొట్టుడెళ్ళిపోకుండానట్లు సహాయం దయచే. మా దగ్గర ఉన్న ప్రతి సమస్య గురించి నీ పాదముల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. తల్లిదండ్రుల మీద నా తండ్రి నాయన, రక్త సంబంధికుల మీద మాకు సమస్య రాగానే ఆధారపడకుండా, వారి కోసం సహాయం కోసం ఎదురు చూడకుండా నా తండ్రి అయిన దేవా నీ దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు రెట్టింపు నా తండ్రి సహాయం చేయగలిగిన దేవుడు, వాగమేహనుడై వచ్చి మాకు సహాయం చేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఎందుకు పనికిరానిటువంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకించబడిన జనాంగంగా ఏర్పాటు చేసుకుని, రక్తంలో కడగబడిన బిడ్డలుగా ఏర్పాటు చేసుకుని నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచిన తండ్రి నీకు వందనాలయ్యా. మా ప్రియ బిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, దేని నిమిత్తం నీ సన్నిధిలో కన్నీరు విడుచున్నారు ప్రభా, దాని నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసే యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా, సింహాసన సీనుడా, స్తుతుల మీద ఆసీనుడైన దేవా నీకు వందనాలయ్యా. ఎంతో మంది ఈ లోకంలో గతించిపోయి ఉన్నారయ్యా. గనులైన వారు గతించిపోయినప్పటికీ మమ్మల్ని భద్రపరిచామంటే కేవలం నీ కృప వల్ల నా తండ్రి. ఎంతో మంది బిడ్డలు ప్రభా కుటుంబంలో బిడ్డలను పోగొట్టుకొని దుఃఖంలో ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి దుఃఖముతో బాధలు ఉన్న వారి కుటుంబాలకు నెమ్మది దయచేయండి నాయన. నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి అనేక బాధ్యతలు పెట్టి ఉన్నావు నా తండ్రి. వారి జీవితంలో నా తండ్రి వయసులోనే తీసుకుని వెళ్ళిపోతే ప్రభు వారి నా తండ్రి బిడ్డలు ఎంతో అన్యాయం అయిపోతున్నారు. వారి కుటుంబాల పక్షాన ఆదరణ దయచేయండి ప్రభా. ఏ కుటుంబంలో ఏ బిడ్డను కోల్పోయినా తండ్రి దుఃఖముతో బాధతో ఉన్నారు, వారికి ఆదరణ కలిగించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ సహాయమును మాకు పంపించగలిగిన దేవుడు ప్రభా, సహాయమును పంపించండి నా తండ్రి. ఆర్థికమైన పరిస్థితులు బాగోలేక నా తండ్రి అప్పులు పాలైపోయిన స్థితిలో నా తండ్రి కుటుంబాలు నా తండ్రి వ్యవస్థ పాడైపోతున్నది. అసమాధానంతో నా తండ్రి అవమానంతో నిందలతో ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నిన్నటి వలనే నా తండ్రి నాయన విశ్వాసం అధికమవుతుందన్నావు ప్రభు. ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి, నీకు వందనాలు. ఆనాడు దానియేలు ప్రార్థించినప్పుడు ప్రభా జవాబు అయితే మొదటి రోజునే నా తండ్రి పంపించి ఉన్నావు. కానీ ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహములు ప్రభా నా తండ్రి ఆ ప్రార్థనకు జవాబు రానివ్వకుండా అడ్డుకున్నాయి. కానీ ప్రభా 21 రోజులు ఉపవాసము పూర్తయ్యేసరికి ఆ యొక్క జవాబును పొందుకున్నాడు కదా నా తండ్రి. అలా మేము కూడా ప్రార్థించినప్పుడు ప్రభా నా తండ్రి ఆకాశ మండలంలో ఉండే దురాత్మల సమూహం మా యొక్క జవాబును నా తండ్రి నువ్వు పంపించే ఆశీర్వాదాన్ని వారు అడ్డుకుంటున్నాయేమో, వాటిని తొలగించండి. ఆ కారు మబ్బులను తొలగించి నా తండ్రి నాయన మేఘముల మీద మీరు మాకు సహాయం పంపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. దురాత్మల సమూహాన్ని జయించుట మాకు నేర్పించండి. ప్రార్థన అనే ఆయుధాన్ని ధరించుట మాకు నేర్పించండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మాలో ఉన్న దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. ప్రతి గృహంలో ఉన్న చీకటి ఆత్మను తొలగించండి ప్రభా. నిన్ను మా గృహాల్లోకి ఆహ్వానిస్తున్నామయ్యా. మా ఇంటికి రండి ప్రభా. మా తండ్రిని పరిశుద్ధాత్మ సంచారం మా గృహాల మీద ఉండాలి ప్రభా. వెలుగుభరితమైన జీవితము కావాలి నా తండ్రి నాయన. అపవాది మా జీవితంలో ఏలుబడి చేయకూడదయ్యా. అపవాది మా యొక్క జీవితంలో నా తండ్రి అనుమతించకుండానట్లు మీరు సహాయం దయచేయండి నాయన. సహింపలేనన్ని శ్రమలు మీకు ఇవ్వలేను కానీ ప్రభా, సహింపలేని శ్రమలు ఇచ్చినప్పుడు నాయన దాన్ని సరిచేయు మార్గమును కూడా నేనే చూపిస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ చిత్తము లేనిదే నా తండ్రి, నువ్వు అనుమతించిందే మా జీవితంలోకి ఏది రాదు కదా ప్రభా. నా తండ్రి నీ కాపుదల మాకు కావాలి, నీ భద్రత మాకు కావాలి, నీ యొక్క నా తండ్రి ఆయుష్ మాకు కావాలి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా నాయన, బిడ్డలను జ్ఞాపకం చేసుకో. జాబ్స్ కోసం నాయన ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారు. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారు. కనికరించండి, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. అదే రీతిగా నా తండ్రి నాయన కాలేజీకి నూతనంగా వెళ్ళిచిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మంచి సీట్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు సీట్లు సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు. హాస్టల్కి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగాలకు నా తండ్రి నాయన సిద్ధపాటు నాకు పడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారి పక్షాన కార్యము జరిగించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, మంచి వివాహ సంబంధాలు సెట్ అవడకు సహాయం దయచేసి సాటి అయిన సహకారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నాయన నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచండి. ప్రతిరోజు రాత్రి కుటుంబారాధనలు జరుపుకునే బిడ్డలుగా కుటుంబం అంతయు కలిసి నిన్ను ఆరాధించి స్తుతించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ యొక్క కుటుంబంలో కుటుంబారాధనలు జరుపుకోలేకపోతున్నారు, వారి పక్షాన కార్యములు జరిగించండి అయ్యా. కుటుంబారాధన చేసుకున్నట్టుకు మేమే కాదయ్యా, బిడ్డల బిడ్డలు కూడా నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే వారికి చిన్న వయసు నుంచి భక్తిని భయాన్ని మేము నేర్పించాలయ్యా నా తండ్రి. అది ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి అని యేసయ్య నన్ను చూస్తున్నాడనే భయాన్ని మేము వారిలో నింపాలని మా జ్ఞానమును దయచేయండి నా తండ్రి. బిడ్డలు మాట వినక ప్రార్థనలో కూర్చోక నా తండ్రి ఎంతో మంది తల్లిదండ్రులు దుఃఖంతో బాధపడుచున్నారయ్యా. నా బిడ్డలు ప్రార్థనలో ఏకీభవించలేకపోతున్నారు, నా బిడ్డలు మందిరానికి రాలేకపోతున్నారు, నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని వారు చూడలేకపోతున్నారు. నీ ఎంతో మంది బిడ్డలు నా తండ్రి విలపిస్తున్న వారు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి, వారి పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ఏ బిడ్డలు ఏ సమస్యల చేత, ఏ ఇరుకుల చేత, ఏ బలహీనతల చేత పీడించబడుచున్నారు, ప్రతి బలహీనతని యేసునామం చేత ముట్టి స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఈ రోజు మేము చేస్తున్న ప్రార్థనలు ధూపం వలె నీ రాజ్యానికి చేరి నాయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా మమ్మల్ని నడిపించండి. రాత్రి పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి శ్రేష్టమైన నిద్ర పట్టుటకు వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరచగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.